హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ రాకకై ఎపిసోడ్ నెంబర్ పదిహేను. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం.
అప్పటి వరకు సీత గది వెనుక చిన్న సందులో చీకట్లో ఒక మూలకి దాక్కున్న ఆ వ్యక్తి గదిలోకొచ్చే ప్రయత్నంగా బాల్కనీ డోర్ తీసే పనిలో ఉన్నాడు. ఆ అలికిడి విని రామ్ కళ్ళు తెరిచి ఆ డోర్ లోపల నుండి తీసేలోపు అతను మళ్ళీ చీకట్లో కలిసిపోయాడు. బెడ్ మీద పడుకున్న సీతని చూసి బాల్కనీలోకి వెళ్ళి డోర్ మూసేసి, నువ్విక్కడే ఉన్నావని నాకు తెలుసు. సీత జోలికి వస్తే నేనేం చేస్తానో నీకు తెలుసు. నువ్విక్కడ తేలుతావని తెలిసే వచ్చాను. ఇంకోసారి నీ ప్రజెన్స్ నాకు ఇక్కడ తెలిస్తే ఎక్కడున్నా నీ అంతు చూస్తాను అని చెప్పి వచ్చిన దారిలోనే లోపలికి వెళ్ళి ఆ డోర్ ఎప్పటికీ తీయలేని విధంగా లాక్ చేశాడు. మళ్ళీ బెడ్ మీదకి చేరి సీతని తన గుండెపై పడుకోబెట్టుకుని తన ముఖం మీద పడుతున్న వెంట్రుకలు చెవి వెనక్కి పెట్టి అమాయకంగా ఉన్న తన ముఖం చూస్తూ ముడిపడ్డ తన కనుబొమ్మలు ఇంకా తనలో భయాన్ని తెలియజేస్తుంటే రామ్ తన బుగ్గలు ప్రేమగా నిమిరాడు. నిద్రలో కూడా రామ్ స్పర్శ గుర్తుపట్టి కనుబొమ్మలు విడదీసి ప్రశాంతంగా రామ్ చుట్టూ చేతులు వేసి నిద్రపోయింది. నెక్స్ట్ డే రామ్ లేచేసరికి సీత రూమ్లో లేదు. రామ్ ఒళ్ళు విరుస్తూ రెండు అడుగులు వేసి కిటికీలో నుండి బయటికి చూసేసరికి మహా ఈశ్వర్ని ఏదో విషయంలో దబాయిస్తూ కనిపించింది. ఇది ఇక్కడికి నిన్నే వచ్చి అప్పుడే అల్లరి చేస్తుంది అని నవ్వుకున్నాడు రామ్. ఇంతలో సీత కాఫీ పట్టుకుని వచ్చేసింది. ఎదురుగా నించున్న రామ్ని చూసి, అరే అప్పుడే లేచారా అని అడిగి తను తెచ్చిన కాఫ్ అందించింది. రాత్రి తనలో ఉన్న భయం ఇప్పుడు కనిపించటం లేదు రామ్కి. కాఫీ కప్ పట్టుకొని, రాత్రి ఏమైనా పీడకల వచ్చిందా సీత అని అడిగాడు రామ్. సీత ఒక నిమిషం సైలెంట్గా ఉండి అవును అనింది కన్నీరు దాచేసి. రామ్ కాఫీ కప్ పక్కన పెట్టేసి సీతని దగ్గరికి తీసుకుని, నేనుండగా నీకేం భయం సీత, ఏదైనా నిన్ను చేరాలి అంటే ఆపదకి నీకు మధ్య నేనుంటాను అన్నాడు. అదే నా భయానికి కారణం అని మనసులో అనుకుంది సీత. సీత సైలెంట్గా ఉండేసరికి, నీలో నాకు నచ్చేది ఇదే సీత, నీ లోపల ఒక సుడిగుండం తిరుగుతున్నా బయటకి మాత్రం ప్రశాంతంగా ఉంటావు, అలా ఎలా ఉండగలవు అని అడిగాడు రామ్. సీత నవ్వేసి ఊరుకుంది. సరే ఈరోజు ఎక్కడికైనా బయటికి వెళ్దాం సీత అన్నాడు రామ్. ఎక్కడికి అని అడిగింది సీత. మన పొలాలకి వెళ్దాం అన్నాడు రామ్. పొలాలు తెలుసు కానీ అందులో వాళ్ళ పొలాలేవో తనకి తెలియదు కదా అని మనసులో అనుకొని, మీరు ఈశ్వర్తో వెళ్ళండి అని చెప్పింది సీత.
రామ్ తన తలకి తల ఆనించి, నేను నా పెళ్ళాంతో వెళ్ళాలి అనుకుంటుంటే నువ్వేంటి బావమరిదిగాడితో వెళ్ళమంటావు అన్నాడు కాస్త చిన్నబుచ్చుకొని. సీత ఇబ్బందిగా చూస్తూ, నాకు పొలాలు ఎక్కడుంటాయో తెలీదు అని చెప్పింది. రామ్ నవ్వి, నాకు తెలుసు, నేను తీసుకువెళ్తాను, మహా వాళ్ళకు కూడా చెప్పు, అందరం కలిసి వెళ్దాం అని అన్నాడు రామ్. సీత నవ్వి రామ్ కళ్ళలోకి చూసింది. సీత అని పిలిచాడు రామ్. ఏంటి అన్నట్టుగా చూసింది సీత. నీతో ఒక మాట చెప్తే కోపం రాదు కదా అన్నాడు రామ్. ఏంటండి అని అడిగింది సీత. అది ఇకపై ఇలా మనసులో కాకుండా నువ్వేమనుకున్నా పైకి అనేసేయ్, నువ్వన్ని విషయాలు నీ నోటితో చెప్తే వినాలనుంది అన్నాడు రామ్. సీత ఒక నిమిషం ఆగి, జీవితంలో నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరూ ఉండరు అనుకున్నా, నాకు ఆకాశమంత ప్రేమని పంచే భర్తనిచ్చావా రామయ్య అనుకున్నాను అంటుంది సీత నవ్వుతూ. రామ్ సీత నుదుట ముద్దు పెట్టి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, వెళ్దాం అన్నాడు. సీత రామ్ కోసం డ్రెస్ తీసిపెట్టి కిందికి వెళ్ళింది. కూతురు అల్లుడు వచ్చిన కారణంగా నాటుకోళ్లు తెప్పించారు విశ్వంగారు. వాటిని మర్డర్ చేయడానికి సిద్ధమైన ఈశ్వర్ మీద వాటిని వదిలిపెట్టమని అరుస్తుంది మహా. పాపం, అలా ఎలా కట్ చేస్తావు వాటిని? నీకు అసలు మనసుందా? వాటి ప్రాణం మాత్రం ప్రాణం కాదా చెప్పు అంటుంది మహా. మాట్లాడే అవకాశం ఇస్తే మాట్లాడదామని చూస్తున్నాడు ఈశ్వర్. సీత అక్కడికి వెళ్ళి, మహా అవి ఈ రోజుకి కాదులే, కంగారు పడకు, ఈరోజు శనివారం, నువ్వు చికెన్ తినవని నాకు తెలుసు కదా అని చెప్పింది. అప్పటి వరకు పూనకం వచ్చినట్టు ఎగిరిన మహా చల్లబడి, ఆ ముక్క ముందే చెప్పొచ్చు కదా అంటూ మళ్ళీ ఈశ్వర్ మీదికి వెళ్ళింది. అంటే ఇప్పటి వరకు నువ్వు అరిచింది ఈరోజు చంపుతున్నానా అన్నాడు కోపం ఆశ్చర్యం కలగలిపి. హా మరి, అసలే చికెన్, అందులో నాటుకోడి, నేను తినకుండా ఎలా ఉండాలి ఈరోజు? అందుకే ఈ రోజుకి పోస్ట్పోన్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయింది మహా సీతతో కలిసి. పక్కనే ఉన్న బకెట్లో నుండి ఒక మగ్గులో నీళ్లు తీసుకొని తల మీద పోసుకున్నాడు ఈశ్వర్, బుర్ర వేడెక్కిపోయి. కాసేపటికి అందరూ రెడీ అయ్యి టిఫిన్ చేయటానికి కూర్చున్నారు. సీత రామ్కి మహాకి వడ్డిస్తూ ఉండగా ఈశ్వర్ని చూసి ఈశ్వర్ వచ్చి, కూర్చో తినేసి బయటికి వెళ్దాం అన్నాడు రామ్. నేను తినేసే వచ్చాను బావా, మీరు తినండి అన్నాడు. అప్పటికే ప్లేట్లో తల దూర్చేసిన మహాని చూసి. మహా ఇష్టంగా తినేస్తూ ఉంటే పద్మగారు కొసిరి కొసిరి వడ్డిస్తున్నారు. అది చూసిన ఈశ్వర్, ఈ అమ్మాయి ఉంటే అసలు పద్మమ్మ గారికి ఇంట్లో సందడి లేని లోటే ఉండదు. భరత్ని అక్కడే ఉంచేసి ఈ మహాతల్లిని ఇక్కడే ఉంచితే అమ్మగారు హ్యాపీగా ఉంటారు అనుకొని, అమ్మో రెండో రోజే నా బుర్ర తినేసింది, ఇక రోజూ ఇక్కడే ఉంటే నన్ను ఆ వడలో నంజుకొని తినేస్తుంది అనుకున్నాడు ఈశ్వర్. పాపం భవిష్యత్తు ఊహించలేక. మామయ్య, ఈరోజు లాయర్ని పిలిపించండి, వెళ్ళేలోపు మనం అనుకున్న పని పూర్తి చేసుకుని వెళ్తాను అని చెప్పాడు రామ్ టిఫిన్ చేస్తూ. వంటగదిలో కూరలు తరుగుతున్న గజలక్ష్మికి వినబడేలాగా.
అంతే, ఆస్తి మీద ఆపేక్ష ఎక్కువ ఉన్న ఆవిడ కూరలు తరగటం ఆపి వీళ్ళ మాటల మీద దృష్టి సారించింది. అది గమనించిన రామ్ అనిత వైపు చూశాడు. తనకు అవేమీ పట్టనట్టు విశ్వం గారికి టిఫిన్ వడ్డిస్తూ ఉంది. అక్కడే రామ్ మనసు కాస్త కుదుటపడింది. రామ్ చెప్పే ఆస్తి విషయాలు తనని ఏమాత్రం బాధ పెట్టలేదు. కానీ ఆ విషయంలో రామ్ తనని గమనించటం చూసి ఎందుకో వాళ్ళ మనసులో ఇంకా తన మీద మంచి అభిప్రాయం లేదు అనుకుని బాధ వేసినా పిడికిలి బిగించి ఏడుపు ఆపుకుంది అనిత. టేబుల్ కింద అనిత చెయ్యి బిగుసుకుపోవడం చూసిన రామ్ అనిత ముఖం వంక చూసి తను ఎందుకు బాధపడుతుందో అర్థమవ్వక కుదిరితే ఒకసారి మాట్లాడాలి అనుకున్నాడు. అలాగే తినడం పూర్తి చేసి హ్యాండ్ వాష్ చేసుకుని సీత కొంగుకి చేయి తుడుచుకున్నాడు. అది చూసిన అందరికీ చిన్న సంతోషం. కాసేపటికి సీత, రామ్, ఈశ్వర్, మహా కలిసి పొలానికి వెళ్తూ ఉండగా కార్ ఆపి అనితని కూడా తీసుకువెళ్ళింది సీత. తనని ఎక్కడ ఏ విషయంలో మర్చిపోని సీతని చూస్తే తన మీద తనకి సిగ్గుగా అనిపించింది అనితకి. ఆ రోజు సీతకి వాళ్ళ పొలాలన్నీ చూపించాడు రామ్. అనిత, మహా, ఈశ్వర్ వాళ్ళ వెనక కొద్ది దూరంలో నడుస్తూ ఉన్నారు. వాళ్ళకి కాస్త స్పేస్ ఇచ్చి మహా అనితతో గలగలా మాట్లాడుతూ ఉంటే ఎందుకో ఈశ్వర్కి మహా చాలా నచ్చింది. ఎవరితో అయినా ఇట్టే కలిసిపోయే తన గుణం, మన పరాయ అనే భేదం లేని తన మనసు, అంత ఆస్తి ఉన్నా ఇంటి నిండా ప్రేమించే మనుషులున్నా గర్వం పొగరు లేని తన మనస్తత్వం అన్నీ నచ్చాయి. అనిత కూడా మహాతో కాస్త కలివిడిగా ఉంటుంది. సీత గట్టుపై నడుస్తూ ముందుకి పడబోతుంటే తనని పడకుండా పట్టుకున్నాడు రామ్. సీత తమాయించుకుని నిలబడి నవ్వింది. ఇది అంత దూరంగా ఉన్న కొండ మీద నించుని చూస్తున్నాడు ముసుగు కప్పుకుని ఉన్న వ్యక్తి. సీత, నువ్వు ఇంత ఆనందంగా ఉండటం నాకు నచ్చలేదు. ఈ పట్నం వాడు ఆఖరి నిమిషంలో రాకపోయుంటే ఆస్తి, అందం అన్నీ నా సొంతమయ్యేవి. అసలు ముందు వీడి తమ్ముడిని ఆ రోజే చంపేసుంటే ఈరోజు ఈ ఊర్లో నేను చక్రం తిప్పేవాడిని అనుకున్నాడు రవీంద్ర గతం తలుచుకుంటూ. అసలు ఆ గతం ఏంటో మీరు కూడా తెలుసుకునే టైం వచ్చింది ఫ్రెండ్స్. ఇక ఏం జరిగిందో చూద్దాం. భరత్కి ఈశ్వర్ ద్వారా సీత గురించి నిజం తెలిసిన రోజు సాయంత్రం సీతతో మాట్లాడటానికి ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు. భరత్ని ఆ ఇంటి వైపు వెళ్లకుండా ఆపి గుడికి తీసుకువెళ్ళాడు ఈశ్వర్. ఆ రోజు గుడిలో పూజ ఉండటంతో భక్తులు ఎక్కువగానే ఉన్నా కోనేటి మెట్ల మీద కూర్చోబెట్టి, ఏం చేస్తున్నావు భరత్? అసలు అక్కడ అక్క పరిస్థితి తెలిసే ఆ ఇంటికి వెళ్ళాలి అనుకున్నావా అన్నాడు ఈశ్వర్. తెలుసు, నా వదినని ఎలాగైనా నేను ఆ బందీఖాన నుండి తీసుకువెళ్తాను అన్నాడు ఆవేశంగా. పిచ్చిగా మాట్లాడకు భరత్, ఇన్ని రోజులు అసలు మీరందరూ ఉన్నారని కూడా తనకి తెలీదు. అలాంటిది ఇప్పుడు ఆకాశంలో నుండి ఊడిపడినట్టుగా ఇప్పుడొచ్చి ఇది మార్చేస్తాను, తీసుకువెళ్తాను అని ఎలా అంటున్నావు అన్నాడు ఈశ్వర్. ఆ మాటకి కాస్త నిదానించాడు భరత్. భరత్ పక్కన కూర్చుంటూ, ఇప్పుడు నువ్వు వెళ్ళి తనని తీసుకువెళ్తాను అంటే ఇన్ని రోజులు ఆ మహాతల్లి అక్క నాడిన మాటలే నిజమని ఊర్లో అందరూ నమ్ముతారు. అంతవరకెందుకు, అసలు అక్క ఆ ఇంటి గుమ్మం దాటి వస్తుందా అని అడిగి భరత్ వైపు చూసి రాదు అని చెప్పి, ఎందుకంటే తను ఆ ఇంటి నుండి బయటకు రావటానికి వెల ఏంటో తెలుసా అని ప్రశ్నించి తన తండ్రి ప్రాణం అని చెప్పాడు ఈశ్వర్. ఆవేశం తగ్గించుకొని ఆలోచనలో పడ్డాడు భరత్. ఇంతలో గుడికి వచ్చిన సీత కోనేటి దగ్గర కాళ్ళు కడుక్కొని గుడిలోకి వెళ్తూ కనిపించింది. ఎలాగైనా తనతో మాట్లాడాలి అనుకున్న భరత్ ఈశ్వర్ని తీసుకుని సీత వెనక వెళ్ళాడు. ఎంతమంది పలకరించినా పలకరింపుగా ఒక నవ్వు నవ్వి దర్శనం చేసుకుని వెళ్తున్న సీతని వెనక నుండి వదినా అని పిలిచాడు భరత్. తనని పిలుస్తున్నారు అని తెలియక అలాగే ముందుకు వెళ్తున్న సీతకి ఎదురుగా వచ్చాడు రవీంద్ర గుడి బయట. అతన్ని తప్పించుకొని పక్కకు వెళ్తుంటే సీత చెయ్యి పట్టుకొని, ఇంకో రెండు రోజుల్లో పెళ్లి పెట్టుకొని ఎందుకే నీకంత పొగరు అన్నాడు రవీంద్ర. సీత అతని చెయ్యి వదిలించుకుంటూ అది వీలు కాక చుట్టూ తననే చూస్తూ ఉన్న జనాలని చూసి, ఇది గుడి, ఇక్కడ గొడవ చేయకు అని చెప్పింది. అయితే ఇంటికి వెళ్దాం పదా అన్నాడు రవీంద్ర. నేను వెళ్ళిపోతాను అని చెప్పి ముందుకు నడుస్తూ ఉంటే మళ్ళీ తన చెయ్యి పట్టుకుని బండెక్కు అన్నాడు విసురుగా. అదంతా చూస్తున్న భరత్ పిడికిలు బిగుసుకుపోయి కళ్ళు ఎర్రబడ్డాయి. ఈశ్వర్ భరత్ చెయ్యి పట్టుకుని ఆపే ప్రయత్నం చేశాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. భరత్ ముందుకు వెళ్ళి సీత చెయ్యి పట్టుకున్న రవీంద్ర చేతిని మణికట్టు దగ్గర పట్టుకున్నాడు. తన చెయ్యి పట్టుకునే ధైర్యం ఈ ఊర్లో ఎవరికుంది అనుకుంటూ భరత్ వైపు కోపంగా చూసి అతన్ని ఆశ్చర్యంగా చూస్తున్న సీతని చూసి, హో వచ్చావా, నీకోసమేరా ఇంత డ్రామా చేసింది. ఇంటి చుట్టూ వారం రోజులుగా తిరుగుతూ ఉంటే ఎలా పట్టుకోవాలో తెలియక దాన్ని నొక్కితే నువ్వు బయటకు వస్తావని తెలిసే ఇక్కడ గొడవ చేశాను అన్నాడు రవీంద్ర. ఏమే, నేను నీకు సరిపోనా, బయట వాళ్ళు కూడా కావాలా అని సీతని మాటలంటుంటే సీత ఎదురుగా మాట్లాడలేక తలదించుకుని ఏడుస్తూ నించుంది. సీతని అలా చూసిన భరత్, వదినా నువ్వేడవకు, నువ్వు తప్పు చేయవని ఇక్కడున్న అందరికీ తెలుసు అన్నాడు. వదినా అని తనలో తానే మననం చేసుకుని ఆ పిలుపులో ఎంతో ఆప్యాయత ఉందో గ్రహించిన ఎవరు నువ్వు అని తిరిగి అడగలేని పరిస్థితి. వదినా అన్నాడు రవీంద్ర. అవును వదినే, తను నా వదిన, ఇంకా చెప్పాలి అంటే నా అన్నకి కాబోయే భార్య అన్నాడు భరత్ గట్టిగా. హో నువ్వే అనుకున్నా, నీకొక అన్న కూడా ఉన్నాడు, వాడికి కూడా ఇదే కావాలి అంటూ నోరు జారాడు రవీంద్ర. అంతే, వాడి గూబ గుయ్యమనిపించాడు భరత్. ఆ దెబ్బ నుండి తేరుకొని భరత్ కాలర్ పట్టుకొని, అది నాకు కాబోయే పెళ్ళాం అన్నాడు.
రవీంద్ర చేతులను విసురుగా తోసేసి, ఇంకోసారి ఆ మాట అన్నావంటే నాలుక చీరేస్తాను. అయినా చేసిన తప్పుకి రేపో మాపో జైలుకి వెళ్ళబోతూ నీకు పెళ్ళేంటి అన్నాడు భరత్. ఆ మాటకి రవీంద్రకి ఆశ్చర్యం వేస్తే, పారిజాతం కనిపించటం లేదు కదా, ఏమైంది తనకి అని అడిగాడు భరత్ కళ్ళెగరేస్తూ. రవీంద్ర కనుబొమ్మలు ముడివేసి కోపంగా భరత్ని చూశాడు. భరత్ సీత దగ్గరికి వెళ్ళి కింద పడిన కొబ్బరి ముక్క తన చేతికి అందించాడు. ఎవరు నువ్వు అన్నట్టుగా చూసింది సీత. మా అమ్మ పేరు సుప్రజ అన్నాడు భరత్ సీతతో. ఆ పేరు గల మనిషిని చాలాసార్లు ఎన్నో మాటలు అనేది గజలక్ష్మి. అంటే ఆవిడ ఎవరో నాకు కావలసిన మనిషి అని ఆలోచించి వెనక ఉన్న రవీంద్ర భరత్ మాటలు వింటూ కోపంగా తనని చూడటం చూసి, నాకు మా నాన్న తప్ప ఎవరూ అవసరం లేదు, దయచేసి మమ్మల్ని ఇలా బ్రతకనివ్వండి, లేనిపోని ప్రేమలు చూపి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోయింది వస్తున్న ఏడుపు ఆపుకుంటూ. సీత వెళ్ళిన వైపే చూస్తున్న భరత్కి అప్పుడు గుర్తొచ్చాడు రామ్. కానీ ఆ టైంలో ఫోన్ చెయ్యలేని పరిస్థితి. ఆ టైంలో కొడితే ఊరందరి ముందు పారిజాతంని తాను చంపిన విషయం బయట పెడతాడని ఆలోచించి అప్పటికీ అక్కడి నుండి జారుకున్నారు రవీంద్ర. ఇంటికి వెళ్ళిన సీత కిచెన్లో గోడ కానుకొని కూర్చుని, నువ్వు ఎవరో కూడా నాకు తెలీదు, కానీ మీరు మాత్రం నాకు చాలా దగ్గర వాళ్ళు అని అర్థమవుతుంది. అలాంటి మిమ్మల్ని కనీసం పలకరించలేని పరిస్థితి నాది అనుకుంటూ ఎప్పటిలాగే మౌనంగా ఏడుస్తూ తన పనులు తాను చేసుకుపోతుంది. ఇంతలో ఇంటికి వచ్చిన రవీంద్ర అక్కా అంటూ గజలక్ష్మిని పిలిచాడు. ఉయ్యాల బల్ల మీద కూర్చుంటూ, అబ్బా ఏంట్రా ఆ అరుపులు, వెళ్ళి అన్నం తినేసి పడుకో వెళ్ళు అనగానే, నేను చెప్పేది వింటే నేను తినడం కాదు, ఇకపై నువ్వు తినలేవు అన్నాడు. ఏంట్రా అంతలా ఏం జరిగింది అని అడిగింది గజలక్ష్మి వేయించిన వేరుశనగ పలుకులు తింటూ. ఆ సుప్రజాదేవి కొడుకు ఊర్లోనే ఉన్నాడు. ఈరోజు గుడిలో వాడు సీతని కలిసి నువ్వు నాకు వదినవి, నా అన్నయ్య నిన్ను పెళ్లి చేసుకుంటాడు అంటూ ఏవో చెప్పాడు అన్నాడు వంటగది వైపు ఉరిమి చూస్తూ. ఓసే సీతా అని గట్టిగా అరిచింది గజలక్ష్మి. చేతులు కాళ్ళు వణుకుతూ ఉండగా భయపడుతూ వచ్చింది సీత. ఉయ్యాల మీద నుండి లేచి బుగ్గ మీద చాచి కొడితే పాపం అచ్చులు తేలాయి. అంతే, సీత కింద పడింది. తల గిర్రున తిరిగింది సీతకి. అక్కడితో ఆగకుండా జుట్టు మొదలు పిడికిటిలో బిగించి పట్టుకొని, ఎవడేవాడు, ఎన్ని రోజులుగా సాగుతుంది నీ బాగోతం అని అడిగింది ముఖంలో ముఖం పెట్టి. పిన్ని, అతనెవరూ కూడా నాకు తెలీదు, నేను అతన్ని చూడటం ఇదే మొదటిసారి అని సీత చెప్తున్నా వినకుండా రవీంద్ర అందించిన కొరడాతో ఒళ్ళు హూనం చేసి, మళ్ళీ వాడు ఈ ఇంటి వైపు వచ్చినా నీతో మాట్లాడాడు అని తెలిసినా తెలుసు కదా నేనేం చేస్తాను, జాగ్రత్త అని బెదిరించి సీతని అక్కడే గోడకు విసిరి వెళ్ళిపోయింది.
ఒంట్లో ఓపిక లేక అక్కడే కూర్చుంది సీత గోడకి వాలి. తిరుగుతున్న తల పట్టుకుని వాతలు తేలిన కొరడా దెబ్బలు చూసుకుంటూ రక్తం వస్తున్న దెబ్బలు తన ఓనితో అద్దుకుంటూ ఏడుస్తుంది. ఇక కూర్చునే ఓపిక లేక అక్కడే ఒరిగింది. పాపం, పడుకుంటే లేపి అన్నం పెట్టే నాదుడే లేడు ఆమెకి ఆ ఇంట్లో. అర్ధరాత్రి ఎప్పుడో కాస్త ఓపిక వచ్చి కళ్ళు తెరిచేసరికి చేతుల మీద ఉన్న తన దెబ్బలకి వెన్నపూస రాసి ఉంది. చేత్తో తడిమి చూసుకొని ఆ ఇంట్లో తనకి అన్నం పెట్టేవారే లేరు, మరి ఈ వెన్న ఎవరు పెట్టుంటారు అని చుట్టూ చూసినా ఎవరు కనిపించకపోయేసరికి మెల్లిగా లేచి వంటింట్లోకి వెళ్ళి కడుపులో మండుతున్న ఆకలిని నీళ్లతో చల్లార్చి వెళ్ళి స్టోర్ రూమ్లో పడుకుంది రోజులాగే. ఆ తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ డే ఉదయం రామ్ అమెరికా నుండి ఇండియా వచ్చేశాడు. భరత్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తకపోయేసరికి ఎందుకైనా మంచిది, ఓసారి వెళ్ళి చూసి వద్దామనుకున్నాడు రామ్. కాసేపు రెస్ట్ తీసుకుని రెడీ అయ్యి కిందికి రాగానే సోఫాలో కూర్చున్న మహా రామ్ని చూసి ఎక్కడికన్నయ్యా అని అడిగింది. రామ్ నవ్వి భరత్ దగ్గరికి అన్నాడు. నాకు తెలుసులే నువ్వు వెళ్ళేది ఎందుకో అనింది మహా. ఎందుకు అన్నాడు రామ్ తిరిగి ప్రశ్న వేస్తూ. అన్నయ్య వంకతో వదినని కలవటానికి కదా అని హాస్యంగా అనేసరికి తనేమంటుందో రామ్కి అర్థం కాక వదినా తనెవరు అన్నాడు. మహా రామ్ మెడ చుట్టూ చేతులు వేసి నాకు తెలుసన్నయ్య, నీ బుక్కులో ఫోటో నేను భరత్ అన్నయ్య చూసేశాం, ఇక మా దగ్గర దాచకు అనింది మహా. అప్పుడతనికి గుర్తొచ్చింది సీత ఫోటో గురించి. అంతలోనే అనుమానం వచ్చి ఆ ఫోటో నా బుక్కులో ఎవరు పెట్టారు, అసలు తనెక్కడుంటుంది అని అడిగాడు. ఆహా, నీకోసం మేమే ఊరికి వెళ్ళి వదిన ఫోటో తెచ్చి నీ బుక్లో పెడతామా? ఊరుకో అన్నయ్య, ఇంతకీ వదినని నువ్వెప్పుడు చూసావు మొదటిసారి, అసలు మీకెలా పరిచయం అంటూ ప్రశ్నల పరంపర కొనసాగించింది మహా. మహా మాటలు ఎటో అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉండటంతో మహా, నేను ఆ అమ్మాయిని ఇష్టపడింది నిజమే, కానీ ఆ ఫోటో ఎలా వచ్చిందో నాకు తెలీదు అన్నాడు రామ్. అబ్బా పో అన్నయ్య, ఇంకాసేపు ఉంటే అసలు భరత్ అన్నయ్య ఉంటుంది వదిన వాళ్ళ ఊర్లోనే అని కూడా నీకు తెలియదు అనేలా ఉన్నావు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మహా. మహా మాటలు ఎంతసేపటికి అర్థం కావు రామ్కి. ఇక ఆలోచించే శక్తి లేక మరొకసారి భరత్కి కాల్ చేస్తాడు. కానీ నో రెస్పాన్స్. ఇక ఇలా కాదు అనుకున్నాడేమో ఊరికి బయలుదేరాడు రామ్. అనేకానేక ఆలోచనల నడుమ. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.